సో ఆ గుంతలు అవి
బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నడుస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసు దోషులను శిక్షించకుండా కాలయాపన చేస్తుందన్నారు. వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని సరస్వతీదేవి మందిరంలో రామచంద్రరావు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో వేద మంత్రోచ్చరణల మధ్య ఘనంగా పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ టీఆర్ఎస్ బాటలోనే అక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం నేర్చుకుని హామీలను తుంగలో తొక్కుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడుతుందని ఆరోపించారు.
వసంత పంచమి సందర్భంగా ఈరోజు దేశమంతా కూడా సరస్వతి దేవాలయం కూడా భక్తులతో కిచకిచలాడిపోతా ఉన్నది. ఇటు తెలంగాణలో గోదావరి ఒడ్డున ఉన్న బాసర దేవాలయం అయితే ఏంది, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇక్కడ సరస్వతి దేవాలయం, ఇక్కడ సరస్వతి వినాయక అదే విధంగా హనుమంతు దేవాలయం ఉంది. మరి సరస్వతి దేవాలయం కూడా చాలా మంది వందలాది మంది ఈ యొక్క ప్రాంత భక్తులు ఇక్కడ రావడం జరిగింది. మరి సరస్వతి దేవాలయం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చాలా ప్రతిభ కలిగింది. చదువుల దేవత, స్టూడెంట్స్ కూడా ప్రతిరోజు ఇక్కడ వచ్చి మంచి చదువు ప్రసాదించమని చెప్పేసి కూడా కోరేటటువంటి దేవాలయం ఇది. మరి ఇక్కడ ఈ రోజు చాలా పెద్ద ఎత్తున అక్షరాభ్యాసాలు, అదే విధంగా పూజలు, హోమాలు జరుగుతూ ఉన్నాయి. మరి బసంత పంచమి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి నేను రాష్ట్ర ప్రజలకు బసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ సరస్వతి దేవి దేవత అనుగ్రహము ముఖ్యంగా మన విద్యార్థులకు, మన పిల్లలకు మంచి చదువు వచ్చి మంచిగా ఉన్నత స్థానాల్లో అందరూ కూడా ఉండాలని చెప్పేసి కూడా తెలంగాణ విద్యార్థులకు నేను ఈ రోజు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మరొకసారి బసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సార్, కేసీఆర్ సిట్ విచారణపై ఏమంటారు?
కేటీఆర్ గారి సిట్ విచారణ, బీఆర్ఎస్ నుంచి చాలా విషయాలు నేర్చుకున్నారు, అవినీతి నేర్చుకున్నారు, కాలవ్యాపం నేర్చుకున్నారు, వాగ్దానాలు తప్పు మర్చిపోయి నేర్చుకున్నారు.